Welcome to A K C Carnival.
పెరేడ్లో వస్తున్న పింక్ teddy bear ఏం చేస్తుందో చూడండి. ఇదంతా మన తెలుగువారి గ్యాంగ్. అందరూ చాలా ఫ్రెండ్లీగా మంచిగా ఉంటారు. మీకందరూ హాయ్ చెప్తున్నారు. ఈ వీడియోలో మన తెలుగు వాళ్ళతో పాటు ఈ కేరళ వాళ్ళు, ఇండోనేసియా, ఫిలిప్పీన్స్, మలేషియా, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు ఎన్నో దేశాలు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారండి. ఇండోనేసియా వాళ్ళు మీకు హాయ్ చెప్పారు, ఇప్పుడు ఫిలిప్పీన్స్ వాళ్ళు చెప్తున్నారు. చికెన్ షవర్మా కోసం ఈయన సీరియస్గా చికెన్ని కట్ చేసుకుంటున్నారు. ఇండోనేసియా, ఫిలిప్పీన్స్ ఆడవాళ్ళు ఇద్దరును సీరియస్గా ఏదో చూసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఇది మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మన తెలుగమ్మాయి జయశ్రీతకి వేసిన ఫేస్ పెయింటింగ్ చాలా బాగుంది కదా. వీళ్ళు కూడాను తెలుగు ఫ్రెండ్స్ అండి. సెక్యూరిటీ ఆఫ్రికన్ ఫ్రెండ్ చూడండి.
Outside the carnival, don't
కార్నివల్కి వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ కలవటం ఏందండి, చాలా హ్యాపీగా ఉంది అసలు. లంగా జాకెట్టు, జడిగంట్లు, బోల్డెన్ పువ్వులతో మన తెలుగమ్మాయి వెన్నెల. ఇక మన తెలుగువారి ఫుడ్ స్టాల్లో పెట్టిన chicken biryani, prawns biryani, పనసకాయ biryani వాటి కోసం కాసేపు వేచి చూసినా కానీ తిన్నాకైతే మాత్రం వర్త్ వర్మ వర్త్ అని అన్నారండి. ఈ స్నాక్స్ కూడాను ఆ స్టాల్లో పెట్టారండి. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విశేషాలు ఉన్నాయండి ఈ కార్నివాల్లో. ఇంతకీ ఈ carnival ఎక్కడుందంటే మన ఇంటి నుండి కేవలం ఐదు నిమిషాల్లో నడుచుకుని వెళ్ళిపోవచ్చండి. మేముంటున్న కాలనీలో కొంత పార్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. వీడియోని వెంటనే లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఇక అల్వాహ క్లబ్కి వచ్చేసాం. ఈ ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో carnival జరిగిందండి. ఇరవై రెండో తారీఖున జరిగిన carnival వీడియోని ఆల్రెడీ అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంది. African security friend.
Wait outside the carnival, don't.
ఇరవై రెండో తారీఖునైతే సాయంత్రం ఆరున్నర గంటలకు వెళ్ళామండి. రాత్రి ఎనిమిదిన్నర గంటలప్పుడు పరేడ్ చూసాము. ఇరవై మూడున మాత్రం వెలుగులోనే చూడాలని నాలుగు గంటలకల్లా ఇక్కడికి వచ్చేసాం. అటువైపు నుండి వస్తున్న పరేడ్ని చూడండి, చాలా బాగుంది. ఇక్కడ కాలనీలో ఉంటున్న pakistan వాళ్ళు, మన భారతీయులు ఈ పెరేడ్లో పాల్గొన్నారు.
అయ్యో, నా పింక్ teddy bear వెళ్ళిపోతుంది. పెరేడ్ అయితే చాలా చాలా బాగుంది కదండి. ఇంకా వెనకతల కార్లు వస్తున్నాయి. ఈ బైక్స్ వచ్చినప్పుడు మాత్రం మామూలుగా కాదండి, చెవులైతే బద్దలైపోయాయి. కర్ణబేరు ఉంటుందా బద్దలైపోతుందా అనిపించింది. పరేడ్ చూసి వచ్చిన తర్వాత ఇంకా అల్వాహ క్లబ్ ముందు నిలబడ్డాం సత్యకళ గారు నేను. నా వెనుకున్నది అల్వాహ క్లబ్. ఇది చాలా పెద్ద క్లబ్ ఇక్కడ. ఈ అల్వాహ క్లబ్ లోనే పుట్టినరోజు, పెళ్లి రోజు పార్టీస్, ఆఫీస్ మీటింగ్స్ ఇలా చాలా జరుగుతుంటాయండి. ఇదిగోండి, ఇదే అల్వాహ క్లబ్. ఇక్కడ కాలనీలో ఇది పెద్ద క్లబ్. అల్ నకిల్ క్లబ్, అల్ దకీరా క్లబ్ అని కూడా మరి రెండు క్లబ్స్ ఉన్నాయి కాలనీలో. నాలుగు దాటిపోయింది కదండి, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్ని సిద్ధంగా పెట్టారు. అరబిక్ స్వీట్ ఇది.
Thank you and have a good time. Welcome all for coming today. Thank you.
ఇక పదండి, ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ఎంతమంది రకరకాల దేశాల జనాలు, ఎన్ని విశేషాలు ఉన్నాయి ఈ వీడియోలో ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. ఈ మధ్య స్పైరల్ పొటాటో అని తయారు చేస్తున్నారు కదండి. పెద్ద బంగాళదుంపకు ఒక పుల్లను గుచ్చి ఇలాగా మిషన్తో ఇలా తిప్పుతుంటే పల్చటి రేకల్లా ఓపెన్ అయితే తర్వాత నూనెలో వేయిస్తున్నారు. బయట ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ జరిగినా కానీ ఈ స్పైరల్ పొటాటో షాప్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. బంగాళదుంపలు శుభ్రం చేసుకుంటున్న వాళ్ళిద్దరూ హాయ్ చెప్తున్నారు చూడండి మీకు. ఈ లోపల ఈయన ఈ బంగాళదుంపలు అంతటిని ఎంత పొడుగ్గా ఓపెన్ చేశారు చూడండి. ఒకళ్ళిద్దరు బంగాళదుంపలు శుభ్రం చేయడం, ఒకళ్ళేమో ఇలా కట్ చేసి ఇవ్వడం, ఇంకొకళ్ళేమో నూనెలో వేయించడం, ఇలా మనిషి పని సర్దుకుని చేస్తుంటారు ఇలాంటి స్టాల్స్లో. ఇదిగోండి, ఇది కేరళ వాళ్ళ స్టాల్. ఇది ఇక్కడ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అమ్ముతున్నారు. వీళ్ళేమో అటువైపు నుండి అలా వెళ్తుంటే చేట చేచి అని పిలుస్తున్నారు. అంటే మలయాళంలో అన్నయ్య, అక్క అని పిలుస్తున్నారు వెళ్ళే వాళ్ళందరూ. నన్ను కమెడియన్ అలీ గారు చేట అనే పదాన్ని బాగా వాడారు కదండి ఒక సినిమాలో, అది అందరికీ బాగా పాపులర్ పదం కదా చేట. మలేషియా వాళ్ళ వంటలండి ఇవి. ఇంటి దగ్గరే వీటిని వండేసి తీసుకొచ్చారు. మలేషియా డెజర్ట్ క్యూఆర్ పన్నెండు అంటే ఖతరీ రియాల్స్ పన్నెండు ఇంటూ ఇరవై చేస్తే మన ఇండియన్ రూపీస్లో వస్తుందండి. ఇవేమో హోమ్ మేడ్ నూడిల్స్ అంట. నూడిల్స్ కూడా ఇంటి దగ్గర తయారు చేసి ఇలా ప్యాకెట్స్లో అమ్ముతున్నారు చూడండి. కానీ చాలా రకాలు అందరూ వండుకొని తీసుకొచ్చారండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ అమ్మాయి పేరు వెన్నెల. అచ్చమైన తెలుగు సాంప్రదాయ ఆహార్యంతో ఉంది చూడండి. ఇక్కడ qatar దేశంలో ఉన్నా కానీ మన పద్ధతుల్ని సాంప్రదాయాల్ని పాటిస్తుంటామండి. వెన్నెల వెన్నెలంత ముగ్ధ మనోహరంగా ఉంది కదా. అసలు ఈ రెండు రోజులు జరిగిన carnival అయితే మాత్రం నిజంగా చాలా ఎంజాయ్ చేశారు జనాలైతే. మీరు ముందు ముందుకి వీడియోలో చూస్తారండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయంటే. ఒక్కో దేశం వాళ్ళు వాళ్ళ దేశంలోని వాళ్ళ ప్రాంతంలోని ప్రసిద్ధి చెందిన వంటలు ఉంటాయి కదండి, వాటన్నిటినీ తీసుకొచ్చి ఇలా ఇక్కడ అమ్ముతున్నారు. ఇది ఇండోనేషియన్ క్యూజిన్ చూడండి, టోఫు అండ్ కేక్ అని. ఇక్కడ ఇండోనేషియన్లోని అలాగే ఇంగ్లీష్లో కూడా నువ్వు పేర్లు ఉన్నాయి చూడండి. ఈ ఇండోనేషియా వాళ్ళు కూడా నువ్వు పల్లీలు తింటారు చూడండి, ప్యాకెట్స్లో అమ్ముతున్నారు. మన వైపు చిప్స్, చేగొడేలు ఉంటాయి కదండి, అలాంటివి ఇక్కడ ప్యాకెట్స్లో పెట్టారు చూడండి. వాళ్ళ జాతీయ జెండా కూడా. అసలు ఈసారి carnival అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్నోళ్ళు మాత్రం ఇక్కడ పండగ చేసుకోవచ్చండి. ఎన్ని రకాలు అంటే మన india వంటలే కాకుండా వేరే దేశాల వాళ్ళ వంటలు కూడా ఉన్నాయి కదా. అల్వాహ క్లబ్లో ఉద్యోగం చేస్తున్న ఫిలిప్పీన్స్ ఆవిడ మిలన్ ఈవిడ వీడియో తీస్తున్నానంటే అందరూ ఎంత హ్యాపీగా వచ్చి నిలబడ్డారండి.
Welcome to A K C Carnival.
ఈ లోపల ఇంకొక ఇండోనేషియా ఆవిడ కూడా జాయిన్ అయ్యారు. ఛానల్ పేరు అడిగి వెంటనే మొబైల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. నాకైతే నిజంగా చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే మన వాళ్ళు కాకుండా వేరే రాష్ట్రాల వాళ్ళు కూడాను సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే వేరే దేశాల వాళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అదో ఆనందం కదండి. ముందు రోజు నేను అప్లోడ్ చేసిన వీడియో చూసి కార్నివాల్కి వచ్చామని కొందరు చెప్పారండి. ఈ ఫిలిప్పీన్స్, ఇండోనేషియా వాళ్ళు ఫొటోస్ తీసుకున్నారు, అలాగే వీడియోని అప్లోడ్ చేసిన వెంటనే చూస్తామని కూడా చెప్పారు. ఇది ఫిలిప్పీన్స్ వాళ్ళ ఫుడ్ స్టాల్ అండి. ఇక్కడ ఎన్ని బాక్సులు ఉన్నాయి చూడండి, వీటిపైన ఎంత అనేది కూడా వేశారు. ఉల్లిగడ్డ దుంపలతో చేసిన స్వీటా ఇది అని అడిగాను, చూడటానికి అలాగే ఉన్నాయి కదండి.
ఆ Philippines.
ఫిలిప్పీన్స్ ఆవిడ నేను వీడియో తీస్తున్నానని ఈ అమ్మాయికి చెప్పగానే సరదా పడింది.
She's vlogging. Hmm.
Yes, this uh, this one is pandesal plain. This one is ube pandesal. This one is ensaymada. We have a uh, yema filling and uh, one is ube filling.
Which one you want అన్నట్లుగా అడిగింది. కానీ అమ్మాయి చూడగానే అసలు ఏం తినగలమండి, ఎంతసేపు మన ఇండియన్ ఫుడ్ అంటే ఏదో తింటాం, కానీ ఇలా కొత్త కొత్తవంటే కష్టమే కదా. ఈ పక్క ఫుడ్ స్టాల్లో మాత్రం చాలా జనాలు ఉన్నారు చూడండి. ఇక్కడ ఫ్రూట్ జ్యూసులు కూడా ఉన్నాయి, చాక్లెట్ డ్రింక్స్, జాంపళ్ళు రసం. కొందరైతే వాళ్ళ కుటుంబంలోని సభ్యులందరినూ కలిపి స్టాల్స్ నిలబడి అమ్ముతున్నారు. మామూలుగా అయితే దోహా అంటే qatar రాజధానిలో ఎక్కువగా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయండి. ఈసారి మా ఇంటికి దగ్గర జస్ట్ ఐదు నిమిషాల్లోని ఇంత మంచి ప్రోగ్రామ్ ఉంది అనేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే రెండు రోజులు వెళ్ళే చూసాం. ఇవేమో స్పెయిన్లో తయారైన స్టీల్ సామాన్లు దగదగ మెరిసిపోతున్నాయి కదా.
Yeah, you can make salad uh, three minutes or one minute only.
మూడు నిమిషాలనే సలాడ్ తీసుకోవచ్చు అని చూపిస్తున్నారు.
Product has a lifetime warranty.
Lakshmi Balaji, Usha Pallavi. ఆకుపచ్చ డ్రెస్ వేసుకున్న లక్ష్మీ బాలాజీ తమిళనాడులో సెటిల్ అయిపోయిన మన తెలుగు వాళ్ళు. తమిళనాడు వంటకాలని చేసి చూపించమంటే తను ఓకే అంది. మీరు కూడా నువ్వు తమిళనాడు వంటలు నేర్చుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. లక్ష్మీ బాలాజీకి చెప్పి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇక్కడేమో పానీపూరి ఉందండి. అలాగే రసగుల్లా, గులాబ్ జామున్, లడ్డూలు, జిలేబీలు కూడా ఉన్నాయి. వీళ్ళు తెలుగు ఫ్రెండ్స్ అండి, నిరుపమ్మ గారు, స్వప్న గారు, సత్యకళ గారు. ఇక్కడ కాలనీలో ఉన్న ఇంటర్నేషనల్ స్కూల్ అంతర్జాతీయ పాఠశాలలో నేను కొన్ని సంవత్సరాలు టీచర్గా చేశానండి. నాలుగు సంవత్సరాల కిందటే రాజీనామా చేశాను. నాలుగేళ్ళు అయిపోయినా కానీ వేరువేరు రాష్ట్రాల పిల్లలైతే బాగున్నారా మ్యామ్ అని దగ్గరికి వచ్చి అడిగేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. అలాగే మీరు మళ్ళీ వచ్చేసి మాకు పాఠాలు చెప్పండి అని కూడాను అనేసరికి అబ్బా, ప్రపంచంలో రకరకాల వృత్తులుంటాయి కానీ రాజీనామా చేసేసిన రిటైర్ అయిన తర్వాత కూడాను కొన్ని వృత్తుల్లో వాళ్ళకి మాత్రం ఆ గౌరవం అనేది ఉంటుంది కదండి. అందులో ఒకటి ఉపాధ్యాయ వృత్తి. జ్ఞానాన్నిచ్చే గురువులు మన జీవితంలో చాలా చాలా ముఖ్యమైన వాళ్ళు కదండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని గురువులకు అగ్రస్థానాన్ని వేశారు మన పెద్దలు. మనకు పాఠాలను నేర్పి జీవితాన్ని మంచిగా మలచిన గురువులకు ఎప్పుడూ మనం రుణపడే ఉండాలి కదండి. ఏంటో ఏదేదో చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? అందరికీ తెలిసిన విషయాలనే కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుంటే మంచిది కదా. వీళ్ళేమో ఇండోనేసియా ఆడవాళ్ళు. వీళ్ళందరూ కలిపి ఒక పెద్ద గ్రూప్గా ఏర్పడి చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ చేసి తీసుకొచ్చి పెట్టారు. ఇలా ఒక స్టాల్ పెట్టుకోవడానికి రెండు రోజులకు గాను ఐదు వందల ఖతరీ రియాల్స్. ఇవేవో మనం పప్పు చెక్కల్లో చేసుకుంటాం కదా అలా ఉన్నాయి. చక్కగా వీళ్ళే ఇంటి దగ్గర అన్నీ వండేసి బాక్సుల్లో పెట్టి ప్యాక్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇవి డోనట్స్. స్టాల్ పెట్టడానికంటూ డబ్బులు కట్టారు. అలాగే ఇన్ని రకాల ఆహార పదార్థాలు తయారు చేయాలంటే ఎన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలి కదండి. అన్ని ఖర్చులు పోను లాభం మిగిలితే వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ చేస్తారు. చికెన్ షవర్మా కోసం ఎలా కట్ చేస్తున్నారు చూడండి ఈయన. ఇదేమో ఫిలిప్పీన్స్ దేశం తాలూకా ఫుడ్ స్టాల్ ఇది. వీళ్ళిద్దరూ మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. అసలు ఇలా ఫుడ్ స్టాల్ పెట్టాలంటే ముందు నుండి ఎంతగానో ప్రణాళిక వేసుకొని చాలా ఆలోచించి ఏ ఐటమ్స్ వండుతాము, ఏ వండితే బాగుంటుంది అని ఇక్కడ ఫుడ్ స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఇవన్నీ చేసి తీసుకొచ్చి పెట్టారు కదండి. వీటన్నింటినీ అమ్మిన తర్వాత వీళ్ళందరికీ మంచి లాభాలు రావాలని <laughs> కోరుకుందాం. పక్కనైతే ఇది ఇంకొక దేశం తాలూకుదండి. ఇక్కడ ఫిష్ ఫ్రై, పులావ్ ఇవన్నీ ఉన్నాయి. ఫ్రైస్, చికెన్ నగ్గెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే అక్కడికక్కడ కూడా వండుతున్నారండి. ఇక్కడ స్టవ్లు చూడండి ఎలా ఉంటాయో. చాయ్ అండ్ మోమోస్, ఇవి మోమోస్ ఇక్కడ బాగున్నాయని అన్నారండి. ఈ మోమోస్ బాగున్నాయి, వీటికంటే నువ్వు ఇచ్చిన చట్నీ అయితే ఇంకా బాగుందన్నారండి. అదిగోండి అక్కడ చిన్న డబ్బాల్లో ఉంది కదా చట్నీ. సీసాల్లోని క్యారెట్స్, పైనాపిల్స్ ఊరబెట్టున్నాయి. వీళ్ళు మన తెలుగు ఫ్రెండ్స్. ఎడం వైపు నుండి నీరజ్ గారు, సత్యకళ గారు, వాణి, రాణి, నేను. ఇదేమో కేరళ వాళ్ళ ఫుడ్ స్టాల్ అండి. కేరళ వాళ్ళైతే ఈ కార్నివాల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఇక చూడండి, వీళ్ళని చూడగానే కేరళ వాళ్ళని అర్థమైపోతుంది కదండి. ఈ డ్రమ్స్ మీద ప్లే చేశారు. ఇక్కడే ఇలాగే నిలబడి ఇంచుమించు అరగంట పైనేనండి ప్లే చేశారు. వినండి మీరు కూడా. మన తెలుగు వాళ్ళందరూ నన్ను ఈ ఫ్రేమ్లో చూసేయండి. ఇంకా కాలనీలో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ వాళ్ళందరూ మంచి వాళ్ళు, సరదాగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఉగాది తర్వాత వచ్చే శుక్రవారం రోజు అందరం కలిసి ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా అప్పుడైతే ఇంకా చూసుకోండి, డాన్సులు, నాటికలు, పాటలు, ఇంకా చాలా సందడిగా ఉంటుంది. అప్పుడైతే ఇంకా అందరూ తెలుగు వాళ్ళు వస్తారండి. ఖతర్లోని వేరే ప్రదేశాల నుండి కూడాను తెలుగు వాళ్ళు ఇక్కడ కాలనీకి వస్తారు. అప్పుడు వీళ్ళు కూడా మన తెలుగు వాళ్ళేనండి. లావణ్య గారు, ఉమ గారు, గౌరీ గారు, వాణి. కాకపోతే చీకటి పడ్డాక కొందరు వచ్చారు, కానీ మధ్య మధ్యలో ఈ క్లిప్స్ అయితే కల్పిస్తూ పెట్టాను. స్టేజ్ కూడా ఉందండి. ఇక్కడైతే డాన్సులు చాలా మంది చేస్తున్నారు, చిన్న అమ్మాయిలు వీళ్ళు. ఇదిగోండి మన తెలుగు వాళ్ళ ఫుడ్ స్టాల్ పెట్టారు కదండి, తాజ్ మహారాజా రెస్టారెంట్ వాళ్ళు. అక్కడ మన తెలుగు వాళ్ళ సందడి. ఉల్లిపాయ పకోడీ, కట్ మిర్చి బజ్జీ, గోబీ మంచూరియా స్నాక్స్ ఉన్నాయండి. ఈ స్నాక్స్ అయితే ఒక ప్లేటు పది రియాల్స్. తర్వాత బిర్యానీలు కూడా తీసుకొచ్చారండి. Chicken biryani, prawns biryani, పనసకాయ biryani. వీటి కోసమైతే జనాలైతే వెయిట్ చేశారండి. వేడివేడిగా పొగలు సెగలు కక్కుతున్న biryani చూడండి. నోరూరుతుందా మీకు? వెంటనే చేసుకొని తినేయాలనిపిస్తుందా? ఇదిగోండి, ఇదైతే chicken biryani. పనసకాయ biryani అయితే పదిహేను రియాల్స్.
చికెన్ ఇంకా ప్రాన్స్ biryani అయితే ఇరవై రియాల్స్. మేమైతే పనసకాయ biryani తీసుకున్నాం. వాసనలు అయితే మాత్రం గుమగుమలాడుతూ భలే ఉన్నాయండి. రుచి కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇదే పనసకాయ biryani. పనసకాయ ముక్కలు వేసి బాగా చేశారు. ఇక్కడ కాలనీలో ఏవైనా గ్యాదరింగ్స్ అయినప్పుడు ఈ తాజ్ మహారాజా తెలుగు వాళ్ళ రెస్టారెంట్ నుండి ఆహారాన్ని అయితే తెప్పించుకుంటామండి. అలాగే దీపావళి, సంక్రాంతి, కనుమ లాంటి పండుగలప్పుడు కూడా మనం ముందుగా ఆర్డర్ పెట్టుకుంటే తయారు చేసి మన కాలనీకే తీసుకొస్తారు. వీళ్ళ రెస్టారెంట్ అయితే మేముంటున్న కాలనీ నుండి గంట ప్రయాణం అండి. ఈ ఫుడ్ స్టాల్ అయితే చాలామంది కుల్ఫీ బాగుందని కొనుక్కున్నారండి. మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు రెండు రోజులు carnival జరిగిందండి. వివాహ క్లబ్కి రాగానే ఎడంవైపు అంతను మొత్తం ఫుడ్ స్టాల్స్, డాన్స్ చేయడానికంటూ స్టేజ్ పెట్టారు. కుడివైపు అయితే బట్టలు, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, పిల్లల బొమ్మలు రకరకాలు ఉన్నాయి. ఇక్కడ కాలనీలో ఉంటున్న వాళ్ళు అలాగే బయట ఉండే రెస్టారెంట్స్ వాళ్ళు కూడాను వచ్చి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ పెట్టుకున్నారు. టర్కిష్ రెస్టారెంట్ కోసమని పాంప్లెట్ ఇస్తున్నారు. ప్రోగ్రామ్ అంతట్లో నన్ను కేరళ వాళ్ళ మ్యూజిక్ అయితే మాత్రం బాగా ఉందండి అసలు. వాళ్ళు స్టేజ్ పై కూడాను వెళ్ళారు. వాళ్ళ మధ్యలో ఉంటే చుట్టూను కేరళ ఆడవాళ్ళు తిరుగుతూ డాన్స్ చేస్తున్నారు చూడండి. వీళ్ళిద్దరూ గుజరాతీ ఫ్రెండ్స్. వీళ్ళేమో పైటి కొంగు ముందుకు వేసుకుని గుజరాతీ స్టైల్లో వీళ్ళ సాంప్రదాయ పద్ధతిలో చీర కట్టుకున్నారు. ఈ పాప జయశ్రీత అండి. ఫేస్ పెయింటింగ్ చాలా బాగుంది కదా. ఈ అమ్మాయి డాన్స్ కూడా చాలా చక్కగా చేస్తుంది.
ఒకవైపు అంతా చూసేసిన తర్వాత ఇంకా కుడివైపుకు తిరిగామండి. ఇటువైపు అయితే పిల్లల కోసం బొమ్మలు, బౌన్సీ క్యాజిల్ ఇలాంటి రకరకాలు ఉన్నాయండి. వాటిని చూద్దాం పదండి. ఎంత పెద్ద బొమ్మను ఇక్కడ నిలబెట్టారో చూడండి. ఇటువైపు ఈ స్టాల్లోనైతే పెర్ఫ్యూమ్స్ పెట్టారు. ముందు రోజు అయితే చాలా ఎక్కువ బట్టలు, వన్ గ్రామ్ జ్యువెలరీ పెట్టారండి. ఈ రోజు అంత ఎక్కువగా లేవు. చేతితో చేసిన బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా కొద్దిగా అలాగను చీకటి అయ్యేసరికి మొత్తం చూడండి లైట్లు అవి వేసేసరికి బాగుంది కదా carnival అంతా. మొత్తానికి carnival అయితే తినడానికి, ఆడుకోవడానికి, ఇంకా సందడిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి భలే ఉందండి. ఇక్కడ ఈ బొమ్మలు చూసారా, భలే ఉన్నాయి కదండి. వీటిని కాసేపు అద్దెకు తీసుకుని వీటి మీద అలా తిరగొచ్చు. చిన్న పాపను ఎక్కించుకొని ఈవిడ తిరుగుతున్నారు. భలే ఉన్నాయి కదండి బొమ్మలు కలర్ఫుల్గా. ఇదేమో బౌన్సీ కాజుల్లో చూడండి ఎంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు భలేగా. ఏదైనా చిన్నప్పుడు ఆ రోజులే వేరు కదండి. ఇదంతా నువ్వు క్యాజుల్ చూడండి. మొత్తానికి ఇటువైపు కూడాను ఈ యాక్టివిటీస్ అన్నీ బాగున్నాయండి. పిల్లల్ని ఆడిస్తున్నారు చూడండి. ఇక్కడ ఇతనేమో ఒక చేతిలో స్పైరల్ పొటాటో, ఒక చేతిలో బంతిని పట్టుకుని ఎలా తిప్పేస్తున్నారు చూడండి. మన వైపు ఎగ్జిబిషన్లోని, జాతరలోని, సంతల్లో ఉంటాయి కదండి అలాంటి ఆటలు అయితే కొన్ని ఉన్నాయి చూడండి. బెలూన్స్ పేల్చడం అలాగా. teddy bear బాగా నిద్ర వస్తుందేమో, బజ్జుంది హాయిగా. మొత్తానికి నాలుగు గంటలకల్లాను కార్నివాల్కి వచ్చిన వాళ్ళం ఆరున్నర ఏడు వరకును అలా మొత్తం అంతా తిరిగి ఇంకా ఇంటికి బయలుదేరదామని అనుకున్నామండి. ఇక్కడ ఒక అమ్మాయికి ఫేస్ పెయింటింగ్ వేస్తున్నారు చూడండి. ఇరవై రెండో తారీఖున వెళ్ళిన carnival వీడియోను కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, అలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించింది, ఏ ఐటమ్స్ నచ్చాయనేది. ఇక qatar లో అయితే చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయండి. వాటన్నిటినీ చూడటానికి మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయడం కూడాను. అందరూ ఎప్పుడూ బాగుండాలి. ఈ పెద్ద teddy bear కూడాను మీకు బాయ్ చెప్తుంది.